మంచు ఫ్యామిలీ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన 'కన్నప్ప' సినిమాకు అరుదైన గౌరవం లభించింది. న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఈ చిత్రం ప్రత్యేకంగా ప్రదర్శించబడింది. ఈ ప్రదర్శనకు సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అధికారులు హాజరయ్యారు. మంచు ఫ్యామిలీ ప్రతిష్టాత్మకంగా రూపొందిన చారిత్రక ఇతిహాస చిత్రం కన్నప్ప. ఈ సినిమాకు తాజాగా అరుదైన గౌరవం లభించింది. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాను రీసెంట్గా న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఈ స్పెషల్ స్క్రీనింగ్కు సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సీనియర్ అధికారులు హాజరయ్యారు. భక్త కన్నప్ప జీవితగాథను ఆధారంగా తీసుకుని రూపొందించిన ఈ సినిమా అక్కడివారిని ఎంతగానో ఆకట్టుకున్నట్టు సమాచారం. మంచు మోహన్ బాబు నిర్మించిన ఈ సినిమాకు ప్రముఖుల నుంచి ప్రశంసల జల్లు కురిసింది. ముఖ్యంగా చివరి నలభై నిమిషాల సినిమాకు వారు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారని తెలుస్తోంది. అంతేకాదు ఈ సినిమాలో విజువల్స్, నేపథ్య సంగీతం ఈ సినిమాపై శాశ్వత ముద్ర వేసిందని అధికారులు అభిప్రాయపడినట్లు సమాచారం. విష్ణు మంచు ఈ సినిమాలో తన నటనతో అద్భుతం చేశారు. అతని స్క్రీన్ ప్రెజెన్స్, పాత్రలో లీనమైన విధానం దేశవ్యాప్తంగా అందరినీ ఆకట్టుకుంది. రాష్ట్రపతి భవన్లో ప్రత్యేక ప్రదర్శన అనంతరం పలువురు సీనియర్ అధికారులు, విమర్శకులు, సినీ ప్రముఖులు విష్ణు నటనపై ప్రశంసలు కురిపించారు. తెలుగు సినిమా రేంజ్ను జాతీయ స్థాయిలో నిలబెట్టిన సినిమాల్లో కన్నప్ప కూడా చేరిందని వారు అన్నట్టు తెలుస్తోంది. ఇక కన్నప్ప కథ విషయానికి వస్తే తిన్నడు అనే వేటగాడు నాస్తికుడిగా జీవితం గడుపుతుంటాడు. దేవునిపై నమ్మకం ఉండదు. కాని కాలక్రమంలో కొన్ని సంఘటనల వల్ల అతనిలో మార్పు వస్తుంది. నాస్తికుడిగా ఉన్న తిన్నడు తన జీవిత ప్రయాణంలో శివభక్తుడిగా ఎలా మారుతాడన్న అంశమే ప్రధానంగా తీసుకుని ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాలో మంచు విష్ణుతో పాటు ప్రభాస్ రుద్ర పాత్రలో, మోహన్ లాల్ కిరాత పాత్రలో, అక్షయ్ కుమార్ శివునిగా నటించి మెప్పించారు. అంతేకాదు వీరితో పాటు శరత్ కుమార్, కాజల్ అగర్వాల్, మోహన్ బాబు లాంటి స్టార్ నటులు ప్రత్యేక పాత్రల్లో కనిపించారు. భక్తిరస సినిమాకు విజువల్ ఎఫెక్ట్స్ను జోడించి అద్భుతమైన సినిమాను ఆవిష్కరించారు మూవీ టీమ్. ఈ సినిమాకు బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ ప్రాణం పోసింది. భారీ సెట్స్తో పాటు, న్యూజిలాండ్లో తీసిన సన్నివేశాలు ఆడియన్స్కు గ్రాండ్ విజువల్ ట్రీట్ అందించాయి. ఈ సినిమా కోసం దాదాపు రెండు వందలు కోట్ల భారీ బడ్జెట్ను ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. ముందు నుంచి భారీ అంచనాల నడుమ ఈ సినిమా రూపొందింది.
బాలీవుడ్లో మహాభారతం లాంటి భారీ సీరియల్ను డైరెక్ట్ చేసిన ముఖేష్ కుమార్ సింగ్ ఈ సినిమాను డైరెక్ట్ చేశారు. మొత్తం మీద 'కన్నప్ప' సినిమా రాష్ట్రపతి భవన్లో ప్రదర్శించబడటం తెలుగు సినిమాకు గొప్ప గౌరవం. మంచు విష్ణు నటన, సినిమా యొక్క అద్భుతమైన విజువల్స్ ప్రేక్షకులను మెప్పించాయి.